Tanoj గారు, ఇప్పుడు పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియాలో మనము ట్రీట్మెంట్ కింద Steroids వాడతాం కదా, సో అది మంచిదేనా?
ఎస్,
అది ఎంతవరకు, దీని గురించి చెప్పండి.
ఓకే. సో ఇందాక మనం అనుకున్నట్టే ప్రీవియస్ వీడియోలో వైరల్ ఆర్థరైటిస్ అనేది ఫిఫ్టీన్ డేస్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఎంతైనా ఉండొచ్చు, త్రీ మంత్స్ ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. సో ప్రొలాంగ్డ్ కోర్స్ అనే దానికన్నా ముందు if it is Sai మనకు ఫిఫ్టీన్ డేస్ అనుకో, Steroids వాడితే పర్వాలేదు. ఆ Steroids లో కూడా లో డోస్ Steroids like deflazacort వాడుకోవచ్చు, లేదంటే దానిపైన కొద్దిగా మిథైల్ ప్రెడ్నిసోలోన్ అలాంటివి వాడచ్చు. ఇలాంటివి కాకుండా మనం ఒకవేళ ప్రొలాంగ్ కోర్స్కి వెళ్తున్నప్పుడు Steroids వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంచి డ్రగ్స్ వచ్చాయి కొత్త కొత్తగా. మనం హైడ్రాక్సీ క్లోరోక్విన్ కానీ, పైరాక్సిక్యామ్ కానీ, లేదా కొన్ని కొన్ని కేసెస్ లో ఫోలిట్రాక్స్ కూడా వాడచ్చు, సల్ఫసాలజిన్ వాడచ్చు. ఇలా there are so many options other than steroids కూడా. so
But at the considering this video, దయచేసి మీ అంతటి మీరు ట్రీట్మెంట్ తీసుకోవద్దు. ప్రాపర్ ప్రాపర్ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి, జనరల్ ఫిజిషియన్స్ని.
Steroids అస్సలే తీసుకోవద్దు,
ఆ వాళ్ళ అడ్వైస్ మాత్రం ఫాలో అవ్వండి. ఎందుకంటే Steroids కొంతమంది నెలల తరబడి తీసుకుంటూనే ఉంటారు, వాళ్ళకి యా, తుంటి ప్రాబ్లం, ఏవియన్ హిప్ వచ్చే అవకాశం ఉంటుంది.
అది చాలా డేంజరస్ కిడ్నీస్ కి.
సో అది Steroids మాత్రం ఓన్లీ విత్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ తీసుకోండి.